ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
మనిషి పుట్టుక మన చేతుల్లో ఉండదు, కానీ మన జీవితం ఎలా ఉండాలో మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఇది చాణక్యుడు చెప్పిన మహానీతులలో ఒకటి. ఒకటి. ఆలస్యం అనేది విజయానికి శత్రువు అని చాణక్యుడు అన్నాడు. ఆలస్యంగా లేచేవాడు, పనిలో జాగ్రత్తగా ఉండనివాడు జీవితంలో ఎప్పటికీ ఎదగలేడు. కాబట్టి ప్రతిరోజు సమయానికి లేవండి, మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకోండి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. రెండు. సమస్యలు వచ్చినప్పుడే మన బలాన్ని నిరూపించుకోవాలి. సమస్యల నుండి పారిపోవద్దు, వాటిని ఎదుర్కొనండి. ప్రతి అడ్డంకి మనల్ని మరింత శక్తివంతంగా మారుస్తుంది. మూడు. జ్ఞానం లేని ధనం అనేది శత్రువు. డబ్బు సంపాదించటం కంటే జ్ఞానం సంపాదించండి. జ్ఞానం ఉంటే ధనం ఎప్పుడైనా వస్తుంది. నాలుగు. గెలుపు ఎప్పుడూ ధైర్యవంతులదే. ఒకసారి విఫలమైతే వెనకడుగు వేయకండి, మళ్లీ లేచి ముందుకు సాగండి. గెలుపు ఒక్కసారి కాదు, పదిసార్లు మీకు వస్తుంది. చాణక్యుడు చెప్పిన ప్రతి మాటలో జీవన సత్యం ఉంది. అవి వినడం మాత్రమే కాదు, వాటిని ఆచరణలో పెట్టడం మన అసలు కర్తవ్యం. మీరు కూడా ఇవాళ నుండే మీ జీవితాన్ని విజయపథంలో నడిపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.